కొరింథీ మొదటి అధ్యాయము, మొదటి పత్రిక మొదటి అధ్యాయము రెండవ వచన భాగమును మరొకసారి చదువుకుందాం. కొరింథులోనున్న దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికిని మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలములో ప్రార్థించు వారందరికీ శుభమని చెప్పి వ్రాయున్నది. చదవబడిన వాక్యము మనందరి వినికిడిలో ఆ త్రియేక దేవుడు నెరవేర్చునుగాక. పరిశుద్ధుడైన దేవా, చదవబడిన వాక్యం మా వినికిడిలో నెరవేర్చుమని, నీ బలహీన దాసుని బలపరిచి జ్ఞానమును జ్ఞాపక శక్తిని ముఖ్యంగా మీరు అనుగ్రహించమని, వినగల చెవులు గ్రహించ మనసు దయచేయమని, ఆ ప్రకారంగా నడవడానికి నీ కృప చూపమని, మమ్మలందరినీ కడిగి శుద్ధీకరించి రక్తమాంసములలో చేవేయగలిగిన కృప మీరు మాకు అనుగ్రహించగలరని యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మంచిది ప్రియమైన వారలారా, అపోస్తులుడైన పౌలు పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన మనము అని ఎలాగైతే ఆయన సాక్ష్యము చెప్తున్నాడో, కొరింథీ సంఘాన్ని మనము పరిశుద్ధులు, మీరు పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడ్డారు అని ఎలాగైతే పౌలు సంఘాన్ని పురికొల్పుతూ ఉన్నాడో, దీనికి పౌలు తీసుకున్న తీర్మానాలు, దావీదు తీర్మానము తీసుకున్నాడు కానీ పడిపోయాడు. దావీదు తీర్మానము తీసుకున్నాడు కానీ పాపములో పడిపోయాడు. పౌలు తీర్మానాలు తీసుకున్నాడు, పాపములో పడిపోలేదు. కారణం ఏమిటి? పౌలు దేవుని భక్తుడే, దావీదు దేవుని ఉద్దేశములను ఎరిగిన వాడే, కానీ తీసుకున్న తీర్మానాలు బలహీన పడిపోకుండా కాపాడుకోవడానికి ఎంచుకోగలిగిన స్కెచ్, ఏ కార్యకలాపాలు చేసి పరిశుద్ధంగా ఉన్నాడు పౌలు. పరిశుద్ధతలో కొనసాగుటకు తీసుకున్న తీర్మానాలలో చాలా చక్కటి తీర్మానమును మనకు తెలియజేస్తున్నాడు ప్రియులారా. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయములోనే చూడండి, 9:27 చదవండి. 9:27. గాలిని కొట్టినట్లు నేను పోట్లాడుట లేదు, ఇతరులకు నేను ప్రకటించిన తరువాత నేనే భ్రష్టుడనై పోవుదునేమోనని నా శరీరమును నలుగగొట్టుకుంటున్నాను, దానిని లోపరుచుకుంటున్నాను. రెండు పనులు చేస్తున్నాడు. శరీరమును నలుగగొట్టుకుంటున్నాడు, నలుగగొట్టిన శరీరమును లోపరుచుకుంటున్నాడు. శరీరము లోబడగలిగితే నీకు, నీ శరీరము నీకు లోబడగలిగితే నీ కోరికలు నీ గేటు దాటవు. శరీరము నీ కంట్రోల్లో ఉంటే, అది నీకు లోబడగలిగితే నీ మనస్సు చెదిరిపోదు, దృష్టి చెదిరిపోదు, మాట పెగులదు, మాట తప్పవు. ముందు నీకు ఉండాల్సిన కట్టుబాటు ఏమిటంటే నలగగొట్టబడుట. యేసునాథుని వాక్యముల చేతను నీ హావభావాలన్నీ నలగగొడుతూ నలగగొట్టబడుతూ రావాలి. నలగగొట్టుకుంటూ నిన్ను నీవు కంట్రోల్ చేసుకోవాలి. ప్రతి విషయములో పాపము జరగకుండా కంట్రోల్ చేసుకోవాలి. పరిశుద్ధంగా ఉండుటకు నిన్ను నీవు శుద్ధీకరణ చేసుకొనుటకు కంట్రోల్ చేసుకోవాలి. పరిశుద్ధంగా ఎలా ఉండాలి అంటే ఏది నీకు కోరిక మీకు కలుగుతుందో ఆ కోరికను ముందు అది శరీరపరమైన కోరిక అయితే చంపవలసిన అవసరత ఉన్నది. శరీరపరమైన కోరికలను చంపగలిగిన వాడు పరిశుద్ధంగా ఉండగలుగుతూ ఉంటాడు. శరీరము సుఖాసక్తిని కోరుతుంది, కానీ దాన్ని లోపరుచుకొని లాగి దాన్ని స్వాధీనపరుచుకున్నాడు అపోస్తులుడైన పౌలు. ప్రియమైన వారలారా, మనకు ఎన్నో తారసపడుతూ ఉంటాయి, ఎన్నో శోధనలు ఎదురవుతూ ఉంటాయి. పురుషులకైతే శరీర కోరికలు అధికముగా పెచ్చుమీరుకపోయి పాపము చేసేటట్లుగా మనలను ప్రేరేపిస్తుంది మన అంతరాత్మ. శరీర కోరికలను తీర్చుకోవడానికి, త్రాగడానికి కానీ, తిరగడానికి కానీ, వ్యభిచారము చేయడానికి కానీ, అబద్ధములు ఆడడానికి కానీ, విచ్చలవిడిగా ప్రవర్తించడానికి కానీ, మన మాటను కంట్రోల్ చేసుకోకుండా విచ్చలవిడిగా మాట తప్పేటట్లుగాను సాతానుడు మనలను చాలా మభ్యపెట్టి వాని వశమున ఉంచుకుంటాడు. ఆ టైంలో నీవు గుర్తుపట్టాలి. దానికి ఏదైతే శోధనగా కనబడుతుందో దాన్ని నలగగొట్టాలి. ముందు సుత్తెతో నలగొడతావా, గన్నుతో నలగగొడతావా, ఎలా నలగొడతావా అది నీ చేతిలో ఉన్నది. నలగగొట్టుకోవడము మాత్రము నేర్చుకోవాలి. అది నలగగొట్టబడకపోతే నీ చేతిలో నుండి చేయి జారిపోతుంది. నువ్వు తప్పు చేయాల్సి వస్తుంది, తప్పును కప్పిపుచ్చుకోవలసి వస్తుంది, తప్పు మీద తప్పులు చేయవలసి వస్తుంది. ప్రియమైన వారలారా, ఇలాగ చెయ్యకుండా నిన్ను నీవు కాపాడుకోగలిగిన మనసు నీకు ఉండగలిగితే అది లోబడి ఉన్నది అని గుర్తు. నీ శరీరము నీకు లోబడాలి, దాన్ని నలగగొట్టుకొని లోపరుచుకోగలిగిన మనస్సు ఉండాలి. ప్రియమైన వారలారా, శరీరమును లోబరుచుకొనుటకు పౌలన్నాడు, నేను లోపరుచుకున్నాను. ఎలాగనో తెలుసా? నేను దేవునికి చాలా ప్రియమైన వాడును అని చెప్పకనే చెప్పాడు. కొరింథీయులకు రాసిన 2వ పత్రికలో అపోస్తులుడు తెలియజేస్తున్నాడు. 12వ అధ్యాయములోనికి రండి ఒకసారి. 12వ అధ్యాయము 7వ వచనము చదవండి. 12:7. నేను అత్యధికముగా హెచ్చిపోకుండు నిమిత్తము నన్ను నలుగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను అన్నాడు. నన్ను నలుగగొట్టుటకు ఒక ముళ్ళు ఉంచబడ్డది. నేను నలిగిపోవాలి అనంటే ఒక ముళ్ళు ఉంచవలసిన అవసరత ఏర్పడ్డది. ఆ ముళ్ళు నిన్ను నీవు నలగగొట్టుకొనుటకు నీకు కలిగే శోధన కావచ్చు, నీకున్న బాధలు కావచ్చు, ఇరుకులు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, నిన్ను పాపములో నెట్టివేయకుండా ఆ ముళ్ళు నిన్ను గుచ్చుతూనే ఉంటుంది. ఒక ముళ్ళు ఉంచబడ్డది. అది ఇష్టపూర్వకముగా నీ లోపల అది ఉంచుకోవాలి. ఏంటిది అది? శోధన ఏదైనా నిన్ను తటస్థించి పడగొట్టేటట్లు చేస్తుందో అది పడకుండా నీవు ఒక ముళ్ళును పెట్టుకోవాలి. ముళ్ళు అనంటే చాలా అంత ఈజీగా అర్థం కాలేకపోవచ్చు. ఈజీగా అర్థమయ్యేటట్లుగా రెండు సంగతులు చెప్తాను. మనము మోకరించడానికి మన మోకాళ్ళు వంగలేదనుకోండి. దేవుని వాక్యం అన్నది ప్రతి మోకాలు నా నామమున వంగును అన్నాడు. మన మోకాళ్ళేమో వంగట్లేదు ప్రార్థన చేయడానికి. దాన్ని వంచి లోపరుచుకొని నొప్పి పెట్టినా కానీ మోకరించడము అలవాటు చేసుకోగలిగితే నువ్వు ప్రార్థన చేయగలుగుతావు. ప్రార్థన చేయగలిగి దేవునితో మాట్లాడగలిగిన అనుభవంలోనికి వస్తావు. దేవునితో నువ్వు మాట్లాడుతూ మాట్లాడుతూ తన స్వారూప్యములో నిన్ను నీవు కాపాడుకుంటూ వస్తావు. దీనికి ముందు చేసిన సాధన ఏమిటి? నీ మోకాళ్ళను వంచి లోపరుచుకున్నావు. అట్లనే శరీరము కోరుతున్న ప్రతి కోరికను అణిచిపట్టి అదిమి పట్టి నువ్వు ఇష్టపూర్వకంగా దాన్ని అదిమి పట్టాలి. కొన్ని శోధనలు కలుగుతున్నాయి, బాధలు కలుగుతున్నాయి, దానిని కూడా ప్రియముగా నీవు అనుభవించాలి. ప్రతి శోధనను ప్రియముగా అనుభవించాలి. నీవు దాన్ని ప్రియముగా అనుకొని, ప్రతి శ్రమను నీవు ప్రియముగా అనుకొని, ఈ శ్రమల వలన నన్ను నేను కట్టుదిట్టముగా నా పరిశుద్ధతను కాపాడుకొనుటకే ఇట్లు శోధనలు వస్తున్నాయి అని నీ మనసులో నీవు సంతృప్తి చెందాలి.
నీకు కలుగుతున్న శోధనల వెనుక నిన్ను లోపరచడానికే వస్తుందని నీవు గ్రహించాలి. ఎందుకు వస్తున్నాయో, నేను మంచిగానే ప్రార్థన చేస్తున్నాను, ఎందుకు వస్తుందో ఏమో, నేను ఇంకా దేవునికి ఇంకెలా ఉండాలి, ఇంకెలా ప్రార్థన చేయాలి, అన్నీ బాగానే ఉన్నాను కదా, అన్ని రకాలుగా నేను మంచిగానే ఉన్నాను కదా, నాకెందుకు మంచి జరగట్లేదు, అనుకున్న పనులు ఎందుకు జరగట్లేదు, నా వ్యాపారములు దెబ్బతీస్తున్నాయి, నా కష్టార్జితము నేలపాలవుతుంది, నా పంట సరిగా వండట్లేదు, ఎందుకు ఇలా జరుగుతుంది అని నీవు అనుకుంటావు. కానీ నీవు హెచ్చిపోకుండా నిమిత్తము ఓ ముళ్ళుగాను, నీ శరీరమును నలగగొట్టుకొనుటకు నీకు అపాయకరముగాను అది ఉన్నది అని అనుకుంటే దాన్ని లోపరుచుకోలేకపోతున్నావు. నేను బాగా లేను అని అంటే ప్రియమైన వారలారు ఏమనుకుంటామనంటే, సేవకుడో సంఘమో పొరపాటు చేసిందనే పేరుతో మనము నేరాన్ని నెట్టేస్తాం. ముందు నేను ఎలా ఉన్నాను, నన్ను నేను నలగగొట్టుకుంటున్నానా, ప్రార్థన జీవితం ఉన్నదా, పరిశుద్ధత ఉన్నదా, ఇవన్నీ నాలో ఉన్నాక తర్వాత అటు తర్వాత ఏదైనా ఆలోచన చేస్తాను. కానీ ముందు నా వైపు నేరము లేకుండా నేను చూసుకోవాలి అని మనము ఆలోచించడం లేదు. నా వైపు నేరము ఉండకూడదు అని నీవు అనుకోవట్లేదు. కాబట్టి నీ శోధనలకు నీవే కారకుడవు, కారకురాలు అవుతున్నావు. పౌలన్నాడు, నేను హెచ్చిపోకుండు నిమిత్తము నా శరీరంలో ముళ్ళు ఉంచబడ్డది, అది నన్ను నలగగొడుతూ ఉంది, లోపరుస్తూ ఉంది. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారిని నలగగొట్టుటకు తండ్రి అయిన దేవునికి ఇష్టమైందట. ఇష్టపూర్వకంగా నలగగొట్టాడు, ఇష్టపూర్వకంగా దెబ్బలు తిన్నాడు, ఇష్టపూర్వకంగా దాన్ని అమితంగా ప్రేమించాడు. ఆ శ్రమను ప్రేమించాడు యేసయ్య. శ్రమను ప్రేమించాడు కాబట్టే సిలువలో మరణించడానికి ఇష్టపడ్డాడు. దానిని ప్రేమించకపోతే పడకపోయేవాడు. దానిని ప్రేమించగలిగిన మనస్సు ఆనాడు యేసునాథునికి ఉన్నది, తన తండ్రి అయిన యెహోవాకు ఉన్నది, మన దేవునికి ఉన్నది. ఇష్టమైపోయింది. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 10వ వచన భాగములో భక్తుడు తెలియజేస్తున్నాడు చూడండి. అతనిని నలగగొట్టుట కాట యెహోవాకు ఇష్టమైంది. అది ఇష్టముగా నలగగొట్టాడు. నలిగిపోవుటకు దేవునికి ఇష్టమైపోయిందండి. మనకది ఇష్టం కావట్లేదు, కష్టం అవుతుంది. నలిగిపోవుట కష్టమవుతుంది. ప్రార్థన చెయ్యి నాయన అని అంటే అది కష్టమైపోతుంది. బైబుల్ చదువు నాయన అంటే కష్టమవుతుంది.
ఇది ఈడ కష్టం అవుతుంది కాబట్టి నేనేం చేయలేకపోతున్నాను, నా బలహీనతలు తెలిసిపోతున్నాయి, నా రాంగ్ ఆలోచన విధానం అంతా కూడా అర్థమైపోతుంది కాబట్టి ఇంకో ఆలోచన చెయ్యాలి అని దేవుని మీదనే ఓ బురద జల్లేయడము భక్తులకు అలవాటు అయిపోయింది. దేవుని మీద బురద జల్లేయడమే, దేవుడు చేయట్లేదు. ఏ సేవకుని ఒక ఆత్మాభిషేకము తగ్గిపోయింది, ఏ లేదు ఇంకా అలా అయిపోయింది, ఇలా అయిపోయింది, ఇట్లా అయిపోయింది అని నేరారోపణ మోపడమే కానీ నన్ను నేను నలుగొట్టుకొని లోపరుచుకున్న తర్వాత ఆలోచన చేస్తాననే తాపత్రయం మన మనసుకు రాదు. మనము నలుగగొట్టబడడము దేవునికి ఇష్టమవుతున్నప్పుడు నీకెందుకు నీ శరీరమును నలుగొట్టుకోవడం ఇష్టం కావట్లేదు అంటే, కోరికలు ఉన్నాయి చూడు, అవి నీకు చాలా ఇంతకంటే ఇంపార్టెంట్ ఇష్టం అయిపోయింది కాబట్టి నీ ఆశ ఇంపార్టెంట్ అయిపోయింది, నీ కోరిక ఇంపార్టెంట్ అయిపోయింది, కానీ నలుగగొట్టుట మాత్రం నీకు ఇష్టం కావట్లేదు. ప్రేమైన వారలారా, దేవాది దేవుడు అన్నాడు, మీరు పరిశుద్ధులై ఉండాలి, నేను కూడా పరిశుద్ధుడినే కాబట్టి మీరు పరిశుద్ధంగా ఉండాలి అన్నాడు. సర్వోన్నతుడకు సృష్టికర్త చాలా పవిత్రుడు. ఆయన స్వారూప్యములోనికి రావాలి అని అంటే పోయిన వారం చదువుకున్నాం, పేతురు భక్తుడు తెలియజేశాడు. ప్రియమైన వారలను, పాత నిబంధన గ్రంథములో కూడా పరిశుద్ధతను గురించి చాలా స్పష్టంగా దేవాది దేవుడు ఇంకా గొప్పగా చెప్పాడు. పాత నిబంధన గ్రంథము అనగానే మనకు తప్పు చేసిన వాణ్ణి క్షమించేది ఉండదు, శిక్షించడమే తరువాయి. శిక్షించాల్సిన అవసరం ఉన్నది. లేవియ ఖండము చూడండి, 20వ అధ్యాయము 7వ వచన భాగము. లేవియ ఖండము 27వ వచనము చదవండి. 20వ అధ్యాయము 7వ వచనం. కావున ఏంటిదాట? కావున మిమ్మును మీరు పరిశుద్ధపరుచుకొనుడి, పరిశుద్ధపరుచుకొనుడి అన్నాడు. ఎందుకట? దాని కింద చెప్పాడు ఎందుకు? మీరు పరిశుద్ధులై ఉండండి, పరిశుద్ధులై ఉండాలి, మీరు పరిశుద్ధతలో కొనసాగుతూ ఉండాలి. దాన్ని ఎవరో వచ్చి మీరు మిమ్మలను పరిశుద్ధంగా ఉంచరండి. ఎవరో వచ్చి మిమ్మలను పరిశుద్ధంగా ఉంచడానికి కుదరదు. మీకు మీరే పరిశుద్ధులు కావాలి, మీకు మీరే ప్రార్థన పరులు కావాలి, మీకు మీరే భక్తిలో చాలా ఉన్నతమైన స్థితిలో నిలబడగలిగిన వారై ఉండాలి. భక్తిలో చాలా హుందాగా నడుచుకోవాలి. ప్రేమైన వారలారా, మనలను మనము పరిశుద్ధపరుచుకోగలిగిన వారమై ఉన్నప్పుడు మనము ప్రతి శోధనను ప్రియముగా ప్రేమిస్తాము. మనలను మనము కంట్రోల్ చేసుకుని నలుగగొట్టుకునే స్వభావములో ఉండగలిగితే మీరు పరిశుద్ధులై ఉండండి అని చెప్పినట్టుగా మనము పరిశుద్ధులమై ఉంటాం. ప్రేమిన వారలారా, ఎంత అద్భుతమైన విషయము చూడండి. అపోస్తులుడైన పౌలు తెలియజేస్తున్నాడు. మొదటి తెస్సలోనికలకు రాసిన పత్రికలో 4వ అధ్యాయము చూడండి. మొదటి తెస్సలోనికలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వచనము చదవండి. పరిశుద్ధులగుటకే దేవుడు మనలను పిలిచెను, పరిశుద్ధులగుటకు పిలిచెను. మనలను పిలిచిన పిలుపు పరిశుద్ధత కొరకై. 4 నుండి చదవండి. అందులోనే మీలో ప్రతివాడును దేవుణ్ణి ఎరుగని అన్య జనుల వలె కామాభిలాషయందు కాక పరిశుద్ధత యందును ఘనత యందును తన తన ఘటములను ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని. హల్లెలూయా. ఏమన్నా అర్థమైందండి? ఏమర్థమవుతుంది? అన్యజనుల వలె కామా వికారముల మీద కామా అభిలాష కలిగి ఉండద్దు. అన్యజనులైతే దేని మీద దేని మీద ఆశలు పెట్టుకుంటారో, కొందరికైతే శరీర కోరికలు, కొందరు మనసుతో కోరికలను కోరుకుంటారు. ఆ కోరిక ఇది కావాలి, అది కావాలి, ఏదేదో కోరికలను కోరి చాలా చాలా వారి కోరికలను తీర్చుకోలేని పరిస్థితులలో చాలా అస్తవ్యస్తమైన దుర్భరమైన పరిస్థితుల్లోనికి వెళ్ళిపోయేవారు ఉన్నారు. మనమైతే దేవుని బిడ్డలం, ఇంకా మనం ఎట్లా ఉండాలి చెప్పండి? దేవుని కుమారులు కుమార్తెలు అనబడిన వారు ఇంకెంత కట్టుదిట్టముగా పరిశుద్ధతలో భయభక్తులలో కొనసాగాలో చూడండి. అన్యులే కొంతమంది తప్పు చేయరా నాయన అంటే చెయ్యరు. వ్యభిచారం చేయమనంటే అది తప్పు కదన్నా అంటారు. చాలామందిని మనం చూడగలిగితే ఎంతోమంది నిష్ఠగా ఉండగలిగిన వారు ఉన్నారు, పవిత్రంగా ఉండగలిగిన వారు ఉన్నారు, పరిశుద్ధంగా ఉండగలిగిన వారు ఉన్నారు. ఎందుకు అంటే వారి శరీరమును వారు నలగగొట్టుకున్నారు, లోబరుచుకున్నారు, లొంగదీసుకున్నారు. దేనికి వాళ్ళుగా లొంగిపోలేరు.
ప్రేమైన వారలారా, మనము పరిశుద్ధంగా ఉండడమే దైవ చిత్తము. దేవుని చిత్తము చేయాలి అనుకుంటున్నాము, అవును రైటే. దేవుని చిత్తాన్ని మనము గ్రహించాలి అనుకుంటున్నాము, మంచిదే. దేవుని చిత్తమును గ్రహించినా దేవుని చిత్తానుసారంగా నడవాలనుకున్న ముందు ఆయనకు చిత్తమున్నది. అదేమిటి అనగా నీవు పరిశుద్ధంగా ఉండుటయే దైవ చిత్తం. పరిశుద్ధంగా బ్రతకడమే దైవ చిత్తముగా మారుతుంది. మనము పరిశుద్ధంగా ఉండవలసిన అవసరత ఉన్నది. అన్యుల వలె కామాభిలాష యందుగాక పరిశుద్ధత అందును ఘనత యందును తన తన ఘటములను ఎట్లు కాపాడుకొనవలెనో అన్నాడు. దాని పేరేంటిది? కాపాడుకొనుట. కాపాడుకోకపోతే జరిగేదేమిటి? మన నోట్లో ఏదైనా వేసుకోవాలనుకున్నాం అనుకో, పొగాకో తంబాకో ఇంకేదో ఇంకేదో వగేరా వగేరా. అప్పుడు నోరేమైపోతుంది? చాలా ఇంపుగా ఆసన వస్తుందా? సువాసన వెదజల్లుతుంది. అప్పుడు వేసుకున్న వాళ్ళను చూస్తే వాళ్ళతో మాట్లాడినామనుకో ముఖం అటు పెడతారు. ఎందుకు పెట్టినవురా నాయన అని అంటే ఇక నా బండారం బయట పడుతుంది. అది సువాసన వెదజల్లితే మాత్రం అట్లా దాచుకుంటారా? కంపు కొడుతుంది అన్న సంగతి వాళ్లకు తెలుసు. అయినా కంపును కూడా ఇంపుగా నోట్లు వేసుకుంటారు. దానికంటే బెటరు ఆ మురికిలో ఉన్న ఇంతంత బురదను తీసుకొని నోట్లు వేసుకొని పర్రపర్ర నమిలి మింగితే బెటర్ అనుకోవాలి. మీకు తెలియదేమో, ఆ బురదకు అనారోగ్యం ఏమి రాదు, కానీ నువ్వు వేసుకుంటున్న దానికి అనారోగ్యం బోలెడస్తుంది. అట్లా వేసుకోవడం అంటే చాలా నష్టం కలుగుతుంది. ఎంతోమంది క్యాన్సర్ పేషెంట్లు ప్రాణాలు కోల్పోయిన వారు ఉన్నారు. సిగరెట్ తాగడము మంచిది కాదని సిగరెట్ మీద ఉన్నప్పటికీ సిగరెట్ లాగుతుంది అని దాని మీద మనసు పెడతారు. వ్యభిచారము చేయొద్దు అని ఇది తప్పు అని తెలిసిన చాటున చేసి కోరికను తీర్చుకొని సంతృప్తి పడే ప్రబుద్ధులు ఉన్నారు. వారిని దేవుడు ససేమిర ఎంత మాత్రమును కూడా ఒప్పుకోడండి. దేవుడు క్షమించగలిగిన మనసు ఏదైనా ఉన్నది అని అంటే, అనుకోకుండా కాలు జారింది ప్రభువా, నన్ను క్షమించండి తండ్రి, ఇంకా నేను తప్పు చేయను అని అనుకోగలిగిన వాళ్లకు క్షమాపణ దొరుకుతుంది. కావలసుకున్న అస్తమానము పొరపాటు చేస్తూ తండ్రి నేను నీ కుమారును కాదా, నన్ను ఒకసారి చూడుము అని అంటే ఎందుకు చూడాలి? నువ్వు చేసేదే పొరపాటు, పశ్చాత్తాపము లేదు. క్షమాభిక్ష పెడదామనంటే నీవు పశ్చాత్తాపము నొందవు. ఇట్లాంటి వారికి క్షమాపణ ఎక్కడి నుండి వస్తుంది?
తెలియకుండా తప్పు జరుగుతుంటే క్షమాపణలు కలుగుతాయి. తెలిసి పొరపాటు చేస్తున్నావు అనంటే నీ భక్తి చాలా డేంజర్ జోన్లో ఉన్నది అని అర్థము. ప్రియమైన వారలారా, మన భక్తిని మనము కంట్రోల్ చేసుకోవడానికి పరిశుద్ధత వైపు మన అడుగులు వేయాలి. పవిత్రంగా మన బ్రతుకును మనము కాపాడుకోగలిగిన మనసు మనకు రావాలి. చాలా పవిత్రంగా మనము తయారు కావాలి, పరిశుద్ధంగా తయారు కావాలి. బూతు మాట్లాడిన, చెడు మాట మాట్లాడిన, ప్రియమైన వారలారా, మందిరంలో ఉండంగా ఎవరు కూడా బూతులు మాట్లాడమంటే ఏ మనుషుడు మాట్లాడరు, ఏ వ్యక్తి కూడా మాట్లాడరు. ఇక్కడ ఉన్నంతసేపు అందరూ పరిశుద్ధులేనండి. ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత కూడా పరిశుద్ధులే, ఇంట్లో ఉన్నప్పుడు కూడా పరిశుద్ధులే. సిచ్యువేషన్స్ కొన్ని వస్తాయి, కొన్ని సిచ్యువేషన్స్ డిమాండ్ చేస్తాయి మనలను. మన ఇంటి వినికి గొడవ వచ్చిన వాళ్ళు, ఇక వాళ్ళు నాలుగు మాటలు అంటే మనం అనాలనే ఉబలాటం లోపల నుండి వచ్చి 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 బైబుల్ను, దేవుణ్ణి, సంఘాన్ని, అయ్యగారిని అందరినీ పక్కకు పడేసి ఇక నోరు తెరిచి వాళ్ళకంటే భయంకరమైన బూతులు మామూలుగా కాదండి. అన్యుల కంటే విపరీతముగా భయంకరమైన బూతులను మన నోటి నుండి వల్లించి కసంత తీర్చుకొని దైవ సన్నిధికి వెళ్ళి, ప్రభు అది ఎన్ని మాటలు అన్నది తెలుసా తండ్రి, నన్ను క్షమించండి, నేను అనకూడదు నాకు తెలుసు ప్రభు, కానీ అది ఎన్ని మాటలు నేను పడలేక ఆగలేక నేను ప్రార్థన చేశాను తండ్రి, నన్ను క్షమించవా తండ్రి. దేవుడు అంటాడు, ఆయన అన్న స్వరం మనకు వినబడదు. ఎందుకు వినబడదు అని అంటే మనం పాపులమై ఉన్నాము కాబట్టి. ఆయన అంటాడు పైనుండి, అదేంద్ర నాయన ఆదివారం ఈ బూతులు మాట్లాడొద్దని ఇంటివి కదా అని అంటే, నా వల్ల కాలేదు ప్రభువా, నలగగొట్టుకోమని చెప్పిండు కానీ నా వల్ల కాలేదు. ఆ అన్న మాటలతో నీవు మాట్లాడిన మాటలు గాలికే కొట్టుకుపోయినాయి ప్రభువా, అందుకే నేను ఇన్ని మాటలు ఇడవలసి వచ్చింది. మళ్ళీ దేవుని దగ్గరికి వచ్చి సమాధాన పడదామంటావు. ప్రేమన వారలారా, సిచ్యువేషన్స్ నిన్ను డిమాండ్ చేస్తాయి. అలాగనే ఓ మాట మీకు గుర్తు చేస్తాను. సిచ్యువేషన్ డిమాండ్ చేసింది, అవకాశం ఉన్నది, గదిలో ఒకతే అమ్మాయి ఉన్నది, పోతీఫరు భార్య, వింటున్నారా? ఒకతే ఉన్నది గదిలో, ఆమె కోరుతుంది. యోసేపు ఏమో మంత్రిగా పనిచేస్తున్నాడు. గదిలో ఎంతమంది ఉన్నారు? ఇద్దరే ఉన్నారు. ఈమెమే నా కోరిక తీర్చుమంటుంది. యోసేపు అంటాడు, ఈ అవకాశం కోసమే చూస్తున్నా అమ్మగారు, నువ్వెప్పుడు సంధిస్తావో అని నేను అవకాశం కొద్ది చూస్తున్నాను అమ్మయ్య, నువ్వు అన్నావు గనుక ఇప్పుడు నాకు భయం అంతా పోయింది, ఓకే నేను నీ కోరికను తీర్చగలను అని బెండయిండా?
అయ్యా బెండ్ అయినట్టున్నదా? నీవు ఏమైనా చేసుకో కానీ నీ కోరికను మన్నించను అని అక్కడ నుండి ఒక్కటే గంతు. షర్టు కూడా చూడలేదు, షర్టు కూడా లేదు, ఒంటి మీద షర్టు లేదు. చూసిన వారందరూ ఇదో తప్పు చేసి పారిపోతున్నాడని అంటారు. తప్పు చేసి పారిపోతే షర్ట్ ఎందుకు ఊడిపోతుంది? హల్లెలూయా. తప్పు చేసి పారిపోతే షర్టు ఊడిపోతుందా అండి? అక్కడ ఎవరో లాగి పట్టిండ్రు షర్టు, అందుకొరకు చెప్పరేమండి. కానీ అక్కడున్న సామాన్య జనులందరూ ఏమన్నారో తెలుసా? వాడు తప్పే చేశాడు, యోసేపును జైల్లో వెయ్యండి అని కేకలు వినబడగానే తీసుకుపోయి జైల్లో పడేశారు. ఒకవేళ న్యాయ విమర్శ చేయగలిగితే, న్యాయంగా విమర్శ, ప్రియమైన వారలారా, కోరికను అదిమి పట్టి లోపరుచుకొని పారిపోయే బుద్ధి ఉండాలి. పాపము కనబడగానే పారిపోయే స్వభావము నీకున్నదనుకోండి, దైవ చిత్తమును గ్రహించే వాడవు దానవవుతున్నావని అర్థము. పాపము చూస్తే నీకు కళ్ళు బగ్గుమని మండాలి. ప్రేమిన వారలారా, చాలా పవిత్రంగా మనలను దేవుడు ఉండాలి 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 అని కోరుతున్నాడు. చాలామంది ఏమంటారంటే శరీరము నిష్ప్రయోజనము, కేవలము ఆత్మీయ సిద్ధము కాబట్టి శరీరముతో ఏ పాపము చేసినా పర్వాలేదు అని అనుకునే వాళ్ళు ఉన్నారు. ప్రియమైన వారలారా, శరీరము పరిశుద్ధముగా ఉండాలి అని కూడా లేఖనము సెలవిస్తుంది. మీరు పరిశుద్ధులుగా ఉండాలి అని అంటే శరీరము తప్పు చేసిన మంచిదే, ఆత్మ మాత్రము శుద్ధిగా ఉండాలి అని అర్థము కాదండి. దేవుని ఎదుట నిందారహితముగా ఉండాలి అని అపోస్తులుడైన పౌలు సాక్ష్యము పలికాడు. మొదటి తెస్సలోనికయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 23వ వచనము, సమాధానకర్తయగు దేవుడే మిమ్మును సంపూర్ణముగా పరచుచునుగాక, మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభు అయిన యేసు క్రీస్తు రాకడ యందు నిందారహితముగా సంపూర్ణముగా ఉండునట్లు కాపాడుకొనుగాక. హల్లెలూయా. ఏమేమి కాపాడుకోవాలరట? ఆత్మ, ప్రాణము, శరీరము మూడు కూడా కాపాడబడాలి పరిశుద్ధంగా. అవి కాపాడబడితేనే మనము పరిశుద్ధంగా ఉండగలుగుతాం. మన శరీరము పరిశుద్ధంగా ఉండాలి, ఆత్మ పరిశుద్ధంగా ఉండాలి, మన ప్రాణము కూడా పరిశుద్ధంగా ఉండాలి. ప్రియమైన వారలారా, మనలను మనము పరిశుద్ధపరచుకొనుటకు దేవుడు మనలను పిలిచాడు అన్న విషయాన్ని మనము మర్చిపోకూడదు. మనము పరిశుద్ధులముగా ఉండాలి, పరిశుద్ధులంగా ఉండాలి.
పరిశుద్ధంగా బ్రతికినంత కాలము దైవ చిత్తములో ఒక మెట్టు నీవు ఎక్కి అందరికంటే చాలా బెటర్ పొజిషన్లో ఉన్నావని అర్థం. నీ శరీరము కాపాడబడాలి, ఆత్మ కాపాడబడాలి, నీ మనస్సు చెదిరిపోకూడదు, దృష్టి మారకూడదు, నీ అపవిత్రతలన్నీ పవిత్రపరచబడుతూ రావాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిన్ను నీవు కట్టుకుంటూ క్రమశిక్షణలో పెట్టుకుంటూ నీకు నీవు చాలా క్రమబద్ధములో నడవాల్సిన అవసరత ఉన్నది. పవిత్రంగా కొనసాగుతూ ఉండాలి. అది భక్తి జీవితం. హెబ్రీలకు రాసిన పత్రిక 12వ అధ్యాయములో ఓ సంగతిని జ్ఞాపకం చేస్తున్నాడు చూడండి. హెబ్రీ పత్రిక 12:14 చదవండి. సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నము చేయండి. పరిశుద్ధత లేకుండా ఎవడు, హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, పరిశుద్ధత లేకుండా ప్రభువుని చూసే అవకాశం ఉన్నదా? భూమిని చూడము, పరలోకానికి అసలే పోము. భూమి మీద చూసే అవకాశం లేదు, పోని పరలోకమన్న పోతామా అంటే పోము. ఎందుకు? మనము పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడ్డ మనము కూడా పాపము చేస్తూనే ఉంటున్నాము. అన్యులకు మనకేమీ తేడా లేదు. వాళ్ళు అవకాశం వచ్చినప్పుడు బూతులు తిడుతున్నారు, అస్తమానం తిడతారేంటి? అవకాశం ఉండదు కాబట్టి ఎవరో గొడవ పోతే వాళ్ళు నోరు జారి బూతులు తిడుతూ ఉంటారు. క్రైస్తవులమైన మనము అవకాశము వచ్చింది కదా అని మనలో ఉన్న జ్ఞానాన్నంతా ఉపయోగిస్తూ ఉంటాం. పరిశుద్ధతయే మనకు ప్రాణాధారముగా మనలను మనము సరి చేసుకోవాలి. ఆ పరిశుద్ధతలో కొనసాగుతూ ప్రభువును చూడగలిగిన నేత్రములు ఆ త్రియేక దేవుడు మనందరికిచ్చి తన ఉన్నతమైన మహాకృప చేత నింపునుగా.